కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశంలోని ప్రతి నిరుపేద కుటుంబానికి సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలను బ్యాంకులో జమ చేస్తామని ఎమ్మెల్సీ మాజీ మంత్రి టి జీవన్ రెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏకకాలంలో లక్షల రుణమాఫీ చేస్తామని, రైతులకు మద్దతు ధర ఇస్తామని అన్నారు. కేసీఆర్ తెలంగాణను అభివృద్ధి చేయలేదని, కేవలం ఆయన కుటుంబమే అభివృద్ధి చెందిందని అన్నారు. పొన్నం ప్రభాకర్ అధికార పార్టీలో ఉండి తెలంగాణ కోసం ఉద్యమించిన పోరాట యోధుడని అన్నారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో Manthani M L A D Sridhar Babu, M P అభ్యర్థి పొన్నం ప్రభాకర్, వేములవాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఆది శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు సాగరం వెంకటస్వామితో పాటు పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
శ్రీధర్ తర్వాత మీరు ముందు వెళ్ళండి. డబుల్ అయిపోయింది.
ఎవరి పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, ఎవరి పాలైందిరో తెలంగాణ. యుద్ధ మోగితే కాళోజు దాసరథి కలములై కదలంగా తెలంగాణ ఎవడేలుతున్నాడు తెలంగాణ.
ఎంపీ ఎన్నికల్లో వారి గెలుపు కొరకు వేముల నియోజకవర్గంలోని అన్ని గ్రామాలు చేసినటువంటి కూడా పెద్దలు ఇటీవలనే రాష్ట్ర ఈ రోజు పదకొండవ తేదీన జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పొన్నం ప్రభాకర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి వేముల నియోజకవర్గం నాంది కావాలని చెప్పి మనం చేస్తా ఉన్నా. నాలుగు మాసాల క్రితం జరిగిన ఎన్నిక కేసీఆర్ కోసం జరిగింది. కారుకు వేశామంటున్నారు. ఆ రోజు పెన్షన్లు, ఆ రోజు రైతు బంధు, ఆ రోజు నీళ్ళని. ఆ ఎన్నిక అయిపోయింది, కేసీఆర్ ఎన్నిక అయిపోయింది, కేసీఆర్ ముఖ్యమంత్రి కూర్చున్నాడు. ఈ రోజు జరిగే ఎన్నిక ఢిల్లీ కోసం జరుగుతున్న ఎన్నిక, నరేంద్ర మోడీకి ఇటు రాహుల్ గాంధీకి జరుగుతున్నటువంటి ఎన్నిక. ఆ ఎన్నికల్లో చేతు గుర్తు కోటు వేసి పొన్నం ప్రభాకర్ గారిని గెలిపించాల్సిన మనవి చేస్తా ఉన్నా. దయచేసి గ్రామాల్లో చెప్పాలి, ఇది పెన్షన్ సమస్య ఎన్నిక కాదు, ఇది రైతు బంధు ఎన్నిక కాదు, ఇది కాలువలు నీళ్ల కోసం జరుగుతున్న ఎన్నిక కాదు, భారతదేశ సమగ్రత కోసం జరుగుతున్న ఎన్నిక. తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయినటువంటి ప్రత్యేక తెలంగాణ ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారికి రుణం తీసుకోవడానికి చేతి గుర్తుపైన ఓటు వేసే ఎన్నిక అని చెప్పి ఈరోజు దయచేసి మన ప్రజల్లో చెప్పాలని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఈరోజు మిగతా విషయాలు పెద్దలు చెప్తారు. వేముల నియోజకవర్గ ప్రజల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు మనం దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నాం. రెండు వేల పదిహేడులో అన్నారు ఈ సాక్షాత్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాలుగు వందల యాభై కోట్లతో ఈ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోతామని ఐదు సంవత్సరాలు కలిసింది. రెండోసారి ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చినా ఈ రోజు ఏమైంది చూడండి అని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు ఎక్కడ వేసిన దొంగలు అక్కడే ఉన్నట్టుగా వేములవాడ దేవాలయం అలాగే ఉందా లేదా ఆలోచించమని కోరుతా ఉన్నా. తెలంగాణ రాకన్నా ముందు ఎలా ఉందో ప్రస్తుతం కూడా అలానే ఉంది. దేవాలయం అభివృద్ధి ఒక్క అడుగు కూడా ముందుకు జరగలే. కానీ అభివృద్ధి పేరిట చెరువును పూర్తి చేసి వేములవాడ పట్టణంలో మంచి నీటికి ఇబ్బంది, ప్రతి ఇంటి ముందు రెండు మూడు వాటర్ డ్యాములు. ఈరోజు మిషన్ భగీరథ నీళ్ళు ఇవ్వకపోతే ఓటు అడిగినటువంటి పెద్ద మనిషి ఈ రోజు మళ్ళీ ఓటు అడుగుతున్న పరిస్థితిని గమనించమని కోరుతా ఉన్నా. ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు గ్రామాల్లో కాలువల ద్వారా నీళ్లు వదిలిపెట్టి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కాలువల నీళ్లు బంద్ అయినాయా లేదా ఆలోచన చేయవలసింది కోరుతా ఉన్నా. మన కర్మ కొద్దీ దొరికింది ఇక్కడ జర్మనీ బాబు. ఈ రోజు కూడా వేములవాడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి వరంగల్ బాబు, పట్నం బాబు. దయచేసి ఆలోచన చేయవలసింది ఈ రోజు అందరికీ కూడా ఈ సందర్భం కోరుతూ, తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి నాయకుడిగా పొన్నం ప్రభాకర్ గారికి పేరుంది. అలాంటి పొన్నం ప్రభాకర్ ను ఈ రోజు మన వేములవాడ ప్రాంత ప్రజలందరూ కూడా ఆశీర్వాదం చేసి తెలంగాణ పోరాటం చురుగ్గా పాల్గొన్నటువంటి ఆయనను గెలిపించుకున్న బాధ్యత మనందరిపై ఉందన్నటువంటి పార్టీ సందర్భంగా చెప్తూ పెద్ద ఎత్తున ఆయన గెలుపు కోసం కృషి చేయవలసిందిగా మనం చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దల్ని మాట్లాడాల్సింది కోరుతూ.
వందల వేల మెజార్టీ తోటి గెలిచినటువంటి గౌరవ జీవన్ రెడ్డి గారు, సభాధ్యక్షులు వేములవాడ నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి ఆది శ్రీనివాస్ గారు, మాజీ మంత్రి నాలుగోసారి శాసనసభ్యుడిగా గెలిచినటువంటి సోదరుడు శ్రీధర్ బాబు గారు. ఈ ఎన్నికలు రాష్ట్ర ఎమ్మెల్యే కొరకు జరుగుతలేవు, ఈ ఎన్నికలు ముఖ్యమంత్రి కొరకు జరుగుతలేవు, ఈ ఎన్నికలు ప్రధానమంత్రి కొరకు జరుగుతా ఉన్నాయి, ఈ ఎన్నికలు పార్లమెంట్ సభ్యుల కొరకు జరుగుతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా మీ బిడ్డను స్థానికుడినైన నేను పోటీ చేస్తా ఉన్నా, స్థానికేతరుడైనటువంటి వినోద్ కుమార్ పోటీ చేస్తా ఉన్నాడు. నేను రెండు వేల తొమ్మిదిలో గెలిచిన తర్వాత కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నా, రెండు వేల పద్నాలుగు ఓడిపోతే కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నా, రెండు వేల తొమ్మిదిలో ఆయన ఓడిపోతే ఒకనాడు కూడా కనవల్లే, రెండు వేల పద్నాలుగులో గెలుస్తానన్నా కనబడుతున్నా అనుకుంటే వేములవాడలో ఇంత సమస్యలు ఉండగా, త్రాగునీటి సమస్య ఇంత పెద్ద జటిలంగా ఉంటే, సాగునీటి సమస్య ఇంత పెద్ద జటిలంగా ఉంటే, ఎన్నడన్నా పార్లమెంట్ సభ్యుడిగా ఈ ప్రజ ఈ ప్రజల యొక్క సమస్యల్లో భాగస్వామ్యమైందా అని అడుగుతా ఉన్నా. ఇలా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ మనోధైర్యం ఇచ్చే విధంగా ప్రజలంతా మీకు ఇంత ఉన్నామని కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించడం జరిగింది. ముగ్గురు ఎమ్మెల్సీలు గెలిపిస్తే ముఖ్యమంత్రి ఫేస్బుక్ చూసుడు మొదలుపెట్టిండు, ముఖ్యమంత్రి సోషల్ మీడియా చూసుడు మొదలుపెట్టిండు, కలెక్టర్ ఫోన్ చేసి ఏమవుతుంది చూడమంటుండు, ఆఖరికి ఫోన్ చేసి శరత్ ఏమైతుంది నీ భూమి ఏమైంది అని అడిగే కాడికి వచ్చిండా. అందుకే మీరు ఇలా పదహారు మంది కాంగ్రెస్ ఎంపీలు కాదు, పదిహేడు మంది కాంగ్రెస్ ఎంపీలను గెలిపిస్తే ఆ చంద్రశేఖరరావు ఫామ్ హౌస్ వదిలి సెక్రటేరియట్కి వచ్చి పనిచేసుడు షురూ చేస్తాడు. ఎన్నికలకు ముందు ఇచ్చిన మీ వాగ్దానాలు రెండు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కావచ్చు, ఇవన్నీ ఇవ్వడమే కాక ఇంకా అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ చేసే కార్యక్రమాల గురించి ఇద్దరు. రేపు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఏం చేస్తామనేటువంటి కార్యక్రమాల్ని పెద్దలు జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు చెప్తారు. నేను ఒక్కటే కోరుతా ఉన్నా, మీ బిడ్డను ఆనాడు నాకు అవకాశం ఇస్తే మీ గౌరవం పెంచే విధంగా తెలంగాణ కోసం కొట్లాడినా, ఈ జిల్లా అభివృద్ధిలో భాగస్వామినైనా, ఓడిపోయినా బాధపడలే, మళ్ళీ మీ దగ్గరనే పని చేసుకుంటున్నా. మళ్ళీ ఒక అవకాశం పార్టీ ఇచ్చింది, మీ అందరూ హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా. ఎనిమిది రోజుల ఎలక్షన్లు ఉన్నాయి. వాళ్ళు పెద్ద పెద్ద అనేకమైనటువంటి ప్రభుత్వ అధికార దుర్వినియోగం, అరాచకం చేసే ప్రయత్నం చేస్తే కూడా నా కార్యకర్తలు, ప్రజలు నా బలంగా భావిస్తూ మీ బలమైన గెలుపుకు సహకరిస్తుందనే విశ్వాసంతో మీ అందరికీ మనం చేస్తూ నన్ను గెలిపించమని మీ అందరు కూడా వేడుకుంటూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అడుగు పెట్టినాం. సెప్టెంబర్ ఆరో తారీఖు నాడు ప్రభుత్వం రద్దు చేసిండు ఈ ముఖ్యమంత్రి. సెప్టెంబర్ ఆరు నుంచి ఏప్రిల్ నెల వరకు దాదాపు ఏడు నెలలు కావస్తా ఉంది. పరిపాలన లేని రాష్ట్రం ఏదైతే ఉందంటే ఈ తెలంగాణ రాష్ట్ర సమితి నడిపించే ఈ ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం అని మనం సిగ్గుచేటుగా ఉంది ఈరోజు. ఒక ప్రక్కన ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? పరిపాలన చేయవయా అని ఈరోజు ఆది శ్రీనివాస్ గారిని ఓడగొట్టిన ప్రజలు ఇక్కడున్న శాసనసభ్యుని మరొక్కసారి గెలిపించి పరిపాలన సరిగ్గా చేయంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి తనయుడు కేటీఆర్ గారు ఏం చేస్తున్నారు? వాళ్ళకు నాయకత్వం లేదు, కార్యకర్తలు లేరు. మనకున్న నాయకులని రోజువారి పరంగా ప్రలోభాలు పెట్టి శాసన సభ్యుల దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి ఎన్నికల్లో మండలాధ్యక్షులు ఏరవేద్దామా, మండల కాంగ్రెస్ అధ్యక్షుని ఏరవేసుకుందామా, గ్రామ శాఖ అధ్యక్షుని తీసుకుందామా అనే ఆలోచన తప్ప ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం మేము ఇది చేసినాం, మాకు ఓట్లేయి అని చెప్పే దిక్కు లేకుండా ఉంది ఆ పార్టీ. మననంటా ఉన్నారు, ఏమంటా ఉన్నారు? ఈరోజు నేను చెప్తా ఉన్నా, నిన్నగాక మొన్న కేటీఆర్ గారు వచ్చి ఊపదంకడు ఉపన్యాసం ఇచ్చిండు. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వాన్ని నిలబెట్టినాం. కానీ ఈరోజు మా ప్రాంతానికి వస్తే పెద్దపల్లి నియోజకవర్గం పార్లమెంటు నియోజకవర్గంలో నిలబడతా ఉన్న వ్యక్తి కాంగ్రెస్ పార్టీ రాజకీయ భవిష్యత్తుని ఇచ్చిన వ్యక్తిని వారికి నాయకుడు లేకుండా ఉంటే ఇక్కడి నుంచి తీసుకుపోయి నిలబడతా ఉంది. చెన్నూరులో చెల్లంది వారికి పెద్దపల్లి పార్లమెంట్కి చెల్తదట. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో మనం చేపట్టిన జాతీయ ఉపాధి హామీ పథకం, ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చింది బీజేపీ ఒక పక్షాన, రాష్ట్రంలో రాజ్యం వెళ్తా ఉన్న టిఆర్ఎస్ పార్టీ. ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకం కింద ప్రతి గ్రామంలో ఉపాధి కల్పించాలని ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ. కోరుతూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై కాంగ్రెస్.
ఏర్పాటు చేస్తుందని చెప్పి భావించా. కానీ దురదృష్టం, ఆశించింది ఒకటి, అయ్యింది ఒకటి. వీళ్ళు ఎవరు అధికారానికి వచ్చిందనేది ప్రధానం కాదు. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాలలో అమలు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి, తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి ఒక్కసారి పరిశీలించాలంటున్నారు మిత్రులు. కేసీఆర్ గారు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్న కార్యక్రమాలు వీళ్ళ భారతదేశంలో ఎక్కడ అమలు చేస్తలేవని చెప్పని మరి నిన్న పేర్కొంటున్నారు. నేను ఒకటే అడుగుతున్నా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, ఇలా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు మధ్యప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ ఏకమొత్తంగా రాష్ట్రానికి రెండు లక్షల రూపాయల రుణం మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కితే, మరి మొన్నటి ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో అధికారానికి వచ్చిన టిఆర్ఎస్ పార్టీ రెండు లక్షలు కాదు కదా, నువ్వు అమలు చేస్తాన లక్ష రూపాయల రుణమాఫీ ఏమైంది నాయన అని చెప్పి అడుగుతున్నాను నేను. దానికి ఏదైతుందో మీన మేషాలు లెక్క పెడుతూ నేను నాలుగు సంవత్సరాలలో అమలు చేస్తా అంటే ఏంటి, నువ్వు అమలు చేయబోయేటట్టు రుణమాఫీ కనీసం మిత్తి మాఫీ కూడా సరిపోదని చెప్పంటున్నాం. అంతేకాదు, ఇవాళ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు అక్కడ మధ్యప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ వరి ధాన్యం ఇరవై ఐదు వందల క్వింటల్ కొనుగోలు చేస్తుంటే మన రాష్ట్రం ఎంత పలుకుతుందే? పదిహేడు వందల డెబ్బై రూపాయలు అని చెప్పంటున్నాను. ఇరవై ఐదు వందలు పదిహేడు వందల డెబ్బై రూపాయలు వ్యత్యాసం ఎంత? ఏడు వందల ముప్పై రూపాయలు అంటున్నాను. ఎకరా ఇరవై ఐదు క్వింటాలు వడ్లు పండినా కానీ ప్రతి ఎకరా రైతు నష్టపోతున్నది పద్దెనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు అని చెప్పి అంటున్నాను. అదే కేసీఆర్ గారు ఏమంటారు, నేను పంటకు నాలుగు వేలు ఇస్తున్నా అని చెప్పి అంటాడు. అరే నాయన, పంటకు నాలుగు వేలు కాదు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో ఇరవై ఐదు వందల రూపాయలు క్వింటల్ వరి ధాన్యాన్ని కల్పించడంతో రైతాంగానికి తెలంగాణ రాష్ట్రం కంటే అదనంగా పద్దెనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు గిట్టుబాటు అవుతుందని చెప్పి నేను పేర్కొంటున్నాను. దయచేసి గమనించండి, ఇలా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో రైతు ఏదైతుందో మెరుగైన జీవితం గడుపుతున్నాడా, తెలంగాణ రాష్ట్రంలో మెరుగైన జీవితం గడుపుతున్నా అని చెప్పి అంటున్నాను. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇలా వరి ధాన్యానికే కాదు, పసుపుకే కానీ మిర్చికే కానీ గిట్టుబాటు ధర లభించక రైతాంగం ఆందోళనతో వారి నిరసన వ్యక్తం చేయడానికి నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏ ముఖ్యమంత్రి గారి కూతురు తనయ కవితమ్మ గారు పోటీ చేస్తున్నారో రెండు వందల మంది రైతాంగం ఇలా నామినేషన్ వేసి ఏదైతుందో ప్రభుత్వం మీద నిరసన వ్యక్తం చేస్తున్నారని చెప్పంటున్నాను. ఇప్పుడే శ్రీనివాస్ గారు దయచేసి జాగ్రత్త పడు అని చెప్పంటున్నా. ఈ ఈ అబద్ధాల కోరు ఈ ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకొని ఎంతో నాటకం ఆడుతున్నారు, కానీ ఇది ఎక్కువ రోజులు నిలవని. తప్పకుండా ఏదైతుందో ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మరి ఆ వేములవాడ రాజన్న మన పొన్నం ప్రభాకర్ గారితో పాటుగా నీకు కూడా అవకాశం కల్పిస్తారని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.